అపోస్తులైన పౌలు గారు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైయుండుట అసాధ్యము అంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు?
దేవుని యొద్దకు
దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా.
ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయు నమ్మవలెను.
నమ్మాలి. ఈరోజు ఉదయకాల సమయంలో 11 గంటలకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. ఆమెకు ఒక విశ్వాసం వచ్చింది, ఆమెకు ఒక నిరీక్షణ వచ్చింది. అయ్యగారు, మా అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్తున్నాం. ఏంటంటే డెలివరీ సమయం, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, ప్రార్థన చేయండి. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, అయ్యా మా మనవరాల కోసం ప్రార్థన చేయండి అని. రోజు ఫోన్ చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఆమెకు వచ్చిన విశ్వాసం ఏమిటంటే, దైవజనుడు ప్రార్థన చేస్తే కార్యం జరిగింది. ఆ 11 గంటల సమయంలో ప్రార్థన చేస్తూ నేను చెప్పాను, మీ అమ్మాయికి ఆపరేషన్ పడుతుంది కానీ కుమారుడు పుడతాడు అని చెప్పాను. బాబు పుడతాడు, మగబ్బాయి పుడతాడు అని చెప్పాను. ఆమెకి ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. మరి నీ సంతతి వస్తుంది అనుకుంటావేమో, కానీ దేవుడు కార్యం చేస్తాడని చెప్పారు. చెప్పిన తర్వాత దేవుని ప్రజలారా, ఈ ప్రవచన వాక్యాన్ని దేవుడు విడుదల చేశాడు. అది జరగాలంటే మనం ఏం చేయాలి? సోమరులా ఉండకూడదు. 11:30కి మళ్ళా ఫోన్ చేసింది, అయ్యగారు ఆపరేషన్ చేయాలంటున్నారు. మళ్ళీ ఏం పర్వాలేదురా, దేవుడు కుమారుడిస్తానని చెప్పాను కదా అని చెప్పాను. ఆ టయానికి నాకు బాగా ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది. అన్నం తిందాం అనుకున్నాను, పొద్దున్న నుంచి టిఫిన్ చేయలే, రాత్రి కూడా ఎక్కువ అన్నం తినలా, కొంచెమే అన్నం తిన్నా. 11:30 ఆ టైంలో ఎక్కువ తింటే అరగదు, మళ్ళీ ఇది ఒక బాధని కొంచెమే తిని పడుకుని తెల్లారి బాగా ఆకలేస్తుంది, బయటికి వెళ్ళలేదు, టైం అలాగే అయిపోతూ ఉంది. బైబిల్ చదువుతూ మరి మెసేజ్లు పెడుతూ అన్ని సమయానికి ఆకలి బాగా వేస్తుంది. అన్నం తిందాం అనుకున్నా, నాకు ఒకటి గుర్తొచ్చింది, నీ ద్వారా పలకబడిన మాట నెరవేర్చబడాలంటే కడుపు నిండా తిని నిద్రపోతావా అంటుంది ఆత్మ.
శరీరం అంటుంది బాగా ఆకలేస్తుంది కదా తిను అంటుంది. ఈ ఆత్మకును శరీరానికి పోరాటం జరుగుతుంది. ప్రతి మనిషిలో కూడా ఆత్మకు శరీరానికి పోరాటం జరిగింది. రాహేలమ్మ అర్థమవుతుందా? శరీరం అంటది కళ్ళున్నాయిగా చూడటానికి, టీవీ చూడు, సినిమా చూడు, సీరియల్ చూడు అంటది. ఆత్మ అంటాడు పిచ్చిదానా, రక్షణ పొందావు, బాప్తిసం తీసుకున్నావు, ప్రార్థనకి వెళ్తున్నావు, లోకస్తులా సీరియల్ చూస్తే సినిమా చూస్తే నీ ప్రార్థన దేవుడు వినడు అంటారు. ఈ ఆత్మకు శరీరానికి పోరాటం. కొంతమంది ఓడిపోయి భర్త దగ్గర కూర్చుని చక్కగా, అత్త దగ్గర కూర్చుని, కొడుకు దగ్గర కూర్చుని చక్కగా సీరియల్ చూస్తూ సినిమా చూస్తూ ఆహా ఓహో అని నవ్వుకుంటూ పల్లెకిలించుకుంటూ పడుకుంటారు. అంటే ఆత్మను కించపరిచేసి శరీర కోరికలే నెరవేర్చుకుంటారు. ఇప్పుడు నేనేం చేయాలి? బాగా ఆకలేస్తుంది, రియల్గా ఆకలేస్తుంది. రాత్రి ఎక్కువ తినలేదు, పగలు 11:30 అయిపోయింది, టిఫిన్ కూడా చేయలేదు, ఏం చేయాలి? అప్పుడు అనుకున్నా, అక్కడే మంచగాడు మోకరించి ప్రార్థన చేస్తూ చేస్తున్నా కడుపులో ఎలకలు పరిగెత్తుతున్నాయి. ఫోన్ రావట్లేదు, ఫోన్ రావట్లేదు, ఏమైంది? నాకేం ఆకలేస్తుంది. ఈ కడుపు రాక ఒకసారి ఫోన్ చేశా, మళ్ళీ ఫోన్ చేశా. ఈ సంతోషాల్లో ఫోన్ చేయడం మానేసారేమో, ఆ ఫోను చేసే వరకు ఏమైనా రిజల్ట్ వచ్చే వరకు అన్నం తినకూడదు అని అనుకున్నా. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ పట్టుదలతో మోకరించి ప్రార్థనలోనే ఉన్నా, కానీ పక్క నుంచి ఆకలేస్తుంది. ఫోన్ పెట్టుకున్నా, ఎదురుగా ఫోన్ పెట్టుకున్నా, ప్రార్థన చేస్తూ ఫోన్ పెట్టుకున్నా. ప్రభువా నువ్వు మాట్లాడావు, విడుదల చేశావు, కార్యం జరగాలి. ఆమె అయితే విశ్వాసంతో ఫోన్ చేసింది, ప్రార్థన చేయించుకుంది, ప్రార్థన చేయమని చెప్పింది. ఎందుకంటే విశ్వాసంతో ఫోన్ చేసింది. ఈనాడు చాలామంది అలాంటి విశ్వాసాలు ఉండవు, అలాంటి విశ్వాసాలు ఉండవు. విశ్వాసాలు లేకుండా ఏదేదో చేస్తారు. అలాంటి విశ్వాసంతో ఫోన్ చేసింది కనుక, నమ్మి ఫోన్ చేసింది కనుక, ప్రార్థన చేసావు కనుక, ప్రవచన విడుదలైంది కనుక నెరవేర్చబడాలని ప్రార్థనలో కనిపెట్టుకుని ఉన్నా. అప్పుడు ఫోన్ ఎత్తి అంటుంది, అయ్యా ఇప్పుడే ఆపరేషన్ లోపలికి తీసుకెళ్లారు, ఇద్దరిది అయిపోయింది, మూడోది మన అమ్మాయిది అంటుంది. సరే మళ్ళా ప్రార్థనలు ప్రార్థన చేస్తూ చేస్తున్నా, ప్రభువా నువ్వు మాట్లాడిన మాట నెరవేర్చబడాలి, పట్టుదలతో ప్రార్థన చేస్తున్నా, నమ్మి ప్రార్థన చేస్తున్నా. వాళ్ళు నమ్మకంతో ఫోన్ చేసి ప్రార్థన చేసుకున్నారు. మరి ఒక ప్రవచనాన్ని విడుదల చేసే కుమారుడు పుడతాడని అని ప్రార్థన చేస్తుంటుంటే మళ్ళా ఫోన్ వచ్చింది. ఏంటని చూస్తే వాళ్ళే ఫోన్ ఎత్తితే, అయ్యా మీరు చెప్పినట్టుగా ఆ అబ్బాయి పుట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్బాయి పుట్టాడు, ఆపరేషన్ చేశారు.
ఏమంటే మన మహాలక్ష్మి లేదు, ఎవరు మహాలక్ష్మి ఏం పేరమ్మా? వాళ్ళ కూతురుకి కూతురు, ఆ కూతురేమో మరియమ్మ, మరియమ్మ కూతురేమో పరిమళ, పరిమళకేమో కొడుకు పుట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చప్పట్లు పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. పట్టుదలతో కూడిన ప్రార్థన ఆశించిన దానిని పొందుకునేట్టుగా చేస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి అలాంటి పట్టుదల ఉందా? ఏమన్నా ఏ పట్టుదల ఉంది? మంచి కూర వండుకోవాలని పట్టుదల ఉంటుంది. తప్పకుండా చేపల కూర, మాంసం కూర, ఏదో మాంసం కూర వండేసుకుని తినేస్తాం. పట్టుదల. ఏమండి, ఒక 1000 రూపాయలు సంపాదించాలని పట్టుదల ఉంటే ఎట్టో కట్ట 1000 రూపాయలు సంపాదిస్తాం పట్టుదలతోనే. మరియమ్మ ఇంటికి వెళ్ళో, మార్తమ్మ ఇంటికి వెళ్ళో, ఏమన్నా లూదియ ఇంటికి వెళ్ళో, ఏమన్నా డెబోరా ఇంటికి వెళ్ళో, ఏమన్నా ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళి సంపాదించేస్తాం. కానీ దేవుని ఇంటికి వచ్చి పట్టుదలతో ప్రార్థన చేస్తున్నామా? దేవుని ఆలయానికి వచ్చి పట్టుదలతో ప్రార్థన చేస్తున్నామా? ఏమని పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తే, విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప విజయాన్ని కలుగు చేస్తాడు. అవన్నీ దైవజనుడా మీరు చెప్పినట్టుగా దేవుడు కార్యం చేశాడు. నేను అనుకున్నా నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారు కదా, నా వారసత్వం వస్తుందేమో, అమ్మాయి పుడుతుందేమో అనుకున్నా. కానీ మీ మాటనే దేవుడు నెరవేర్చాడు. సేవకుని మాట నెరవేర్చక ఎవరి మాట నెరవేరుస్తాడండి? సేవకుని మాట అంతే 10,000 తీసుకొచ్చి కానుక వేసి ఇంకా సాక్ష్యం చెప్పని చెప్పారు. సొంతం అయ్యగారు అంటారు. మేలు పొందుకునేదాకా అయ్యగారు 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 అంటారు. మేలు పొందుకున్న తర్వాత ఇంకా అయ్యగారు గుర్తురాడు. అలా ఉండకూడదండి. విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యము.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై అసాధ్యము.
చూసారా? ఏమి